చామంతి ఒకసారి వాళ్ళ నాన్న చూసి ఇంకా చాలా బాధపడుతూ ఏడుస్తుంది. నానా నాన్న అంటుంది. బిడ్డ బిడ్డ అని చెప్పి చంద్రయ్య అదే పనిగా చామంతి పిలుస్తుంటాడు. ఇలా శ్రోత పడిపోతాడు. చామంతికి ఏం చేయాలో అర్థం కాదు. కాళ్ళు చేతులు ఆడ భయపడుతుంది. ఇంకా నాన్న నాన్న చెప్పి ఏడుస్తూ అలా చూస్తూ డాక్టర్ని పిలవండి, ఎవరన్నా రండి అని చామంతి అదే పని గట్టిగా కేకలు పెడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఒకసారిగా నాన్న శ్రోత పడిపోవడం చూసి నాన్న నాన్న లెగు అని చెప్పి గట్టిగా పట్టుకొని అదే పని ఏడుస్తూ ఉంటుంది. ఎవరైనా రండి కాపాడని చెప్పి అదే పని ఏడుస్తూ అడుగుతుంది. అక్కడేమో జగదీష్ అలాగే రమాదేవి ఇంకా బయటికి వెళ్తూ ఉంటారు. అలాగే నేను ఎన్నో ప్లాన్లు వేశాను కానీ ఒకటి వర్కౌట్ అవ్వలేదు. కానీ నువ్వు రామచంద్ర విషయంలో ఫస్ట్ ప్లాన్ సక్సెస్గా వర్కౌట్ అయింది, అసలు సక్సెస్ఫుల్గా వర్కౌట్ అయింది, నీ బుర్రే బుర్ర అని చెప్పి జగదీష్ అదే పని రమాదేవిని పొగుడుతూ ఉంటాడు. ఈ కట్టము నేను రమాదేవికి తిరిగలేదు. రమాదేవి ప్లాన్ వేస్తే ఓడిపోవడం అంటే ఉండదు అని చెప్పి రమాదేవి అంటది. అప్పుడే ఫోన్ వస్తుంది. ఇదిగో ఆ కానిస్టేబుల్ కాల్ చేస్తున్నాడు, గుడ్ న్యూస్ అనుకుంటా, కాల్ లిఫ్ట్ చేయండి జగదీష్ అనగానే సరే అని చెప్పి రమాదేవి ఇంకా ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పని అడుగుతుంది. మేడం అని కంగారు కంగారుకి కానిస్టేబుల్ అంటూ ఉంటాడు. అక్కడ పరిస్థితి ఎలాగుందో రమాదేవి అనగానే అంటే మేడం చాలా దారుణంగా ఉంది, ఆ రామచంద్ర కూతురు వచ్చింది, అలా కొన ఊపిరితో ఉన్న అతన్ని కాపాడుకుంది మేడం అని కానిస్టేబుల్ మాట్లాడి రమాదేవి షాక్ అవుతుంది. కానీ కోర్టుకు వచ్చాక రామచంద్ర ఎలాగైనా బతకడం కష్టం అని ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. ఇంకొకసారిగా రమాదేవి కంగారు పడడం చూసి కారు ఆపి ఏంటి ఏమైంది జగదీష్ అడుగుతూ ఉంటాడు. ఆ రామచంద్ర కూతురు జైలుకి వచ్చిందంట అని షిట్ అని అప్సెట్ అవుతుంది. ఇంకా తలపట్టుకు కూర్చుంటుంది. చా అని చెప్పి జగదీష్ కూడా అప్సెట్ అవుతూ ఉంటాడు. అసలు రామచంద్ర కూతురు అసలు ఎవరు అని చెప్పి అదే పని టెన్షన్ పడుతూ ఉంటుంది. అనుకున్న విధంగా చామంతి ఇంకా వాళ్ళ నాన్న హాస్పిటల్లో జాయిన్ చేస్తుంది. ఇంకా ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. ఇంకా చామంతి అదే పనిగా దేవుని చూస్తుంటుంది. స్వామి మా నాన్నకి ఎలాంటి ప్రమాదం లేకుండా చూడు, చేయని తప్పు శిక్ష అనిపిస్తున్నారు కదా, అది చాలదన్నట్టు ఇప్పుడు వాళ్ళ ప్రాణాలు తీయాలని చూస్తున్నారు కదా, మా నాన్న కాపాడడానికి నేను తప్ప ఎవరు లేరు, ఇంకా ఎంతకాలం స్వామి ఇలాగా ఎవరో చేసిన తప్పుకి మా కుటుంబం బాధలు ఎంతకాలం భరించాలి, ఏ పాపం చేసామయ్యా ఈ విధంగా పరిచిస్తున్నావు అని చామంతి అయితే కళ్ళు నీళ్ళు పెట్టుకుని దేవుని మొరపెట్టుకుంటూ ఉంటుంది. చామంతి ఇంకా ప్రేమ్ కాల్ చేసి చెప్పగానే చామంతి కోసం ఇంకా ప్రేమ్ హాస్పిటల్ వస్తుంటాడు. చామంతి చెప్పి అనగానే బాబు అనుకున్న విధంగానే మా నాన్న అక్కడ జైల్లో ఎవరో అటాక్ చేశారు. చామంతి మాట ప్రేమ్ షాక్ అవుతూ ఉంటాడు. నేను భయపట్టే ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రమాదం ఆయన్ని వెంటాడుతుంది అని చామంతి అనగానే మరి ఇప్పుడు ఆయన కండిషన్ ఎలాగుంది అని ప్రేమ్ అడుగుతూ ఉంటాడు. డాక్టర్ ఏమైనా అడుగుతూ ఉంటారు. ఇంకా ఏం తెలియదు బాబు, అక్కడ ప్రాపర్ ట్రీట్మెంట్ జరుగుతుంది అని ఏడుస్తూ చామంతి చెప్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ్ ఇంకా అలాగే భయపడకు, మీ నాన్నగారికి ఏం కాదు అని ప్రేమ్ అనగానే భయపడకుండా ఎలాగుంటాం బాబు, ఆ రోజు నా భయం ఈరోజు నిజమైంది కదా, అయినా చూడు అసలు మా నాన్న ఏ తప్పు చేయలేదు, కానీ కాపాడిన చోటే మా నాన్న చంపాలని చూశారు కదా, ఆయన ఇష్టం వచ్చినట్టు పొడిచేశారు, నాన్నకి ఏమో చెప్పేసి నాకు చాలా భయంగా ఉంది బాబు అని చామంతి అనగానే చేయని తప్పు మనుషులు శిక్షించాలనుకున్నా సరే ఆ దేవుడు కాపాడుతూ ఉంటాడు అని ప్రేమ అనగానే అసలు దేవుడిని కాపాడమని చెప్పేసి అడగడం తప్ప అసలు ఆ దేవుడికి మా మీద దయ ఎక్కడుంది బాబు? ఆయన జనాలు చేసే అభిషేకాలు సరిపోవని చెప్పేసి మా కన్నీళ్ళతో అభిషేకం చేయించుకోవడానికి అలవాటు పడినట్టున్నాడు అని చామంతి ఇదిగో అసలు కష్టాలు పెట్టేది ఆయనే, కన్నీళ్ళు తుడిసేది కూడా ఆయనే కదా, ఏం కాదు నువ్వు ధైర్యంగా ఉండు అని ప్రేమ్ ఓదార్స్తూ ఉంటాడు. ఇంకా చామంతికి అలాగా నాన్న కోసం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ్ దగ్గరుండి ఇంకా ఏం కాదు అని చెప్తూ ఉంటారు. అలాగే అక్కడ ఎస్ఐ రాగానే ఇంకా డాక్టర్ బయటకు వచ్చి అంటే పోట్లు బాగా పొడిచారు కదా అంతే కుట్లు వేసాము, బ్లడ్ ఎక్కించాలి అని డాక్టర్ అనగానే ఇంకా వింటూ వచ్చి మా నాన్నకి ఎలాగో చామంతి అంటుంది. మీరెవరని చెప్పి డాక్టర్ అడగగానే అంటే మా నాన్నగారండి అని చెప్పి చామంతి చెప్తుంది. ఓహో అంటే చాలా పొదునైన కత్తి వాడడం వల్ల గాయం చాలా ఎక్కువ అయిందమ్మా అని డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇంకా చామంతి భయపడుతుంది. ఇంకా పెద్ద ప్రమాదమేనమ్మా అని చెప్పి ఇంకా డాక్టర్ చెప్తూ ఉంటాడు. ఇంకా చామంతి భయపడిపోతూ ఉంటాడు. అసలు ఆయన అదృష్టం ఏంటంటే అసలు ఆర్గన్స్ ఏం పాడవలేదు, కుట్లోతే వేసాము, అసలు తెలియకుండా ఉండక మెడిసిన్ ఇచ్చాము, నొప్పి రాకుండా, ఎక్కువసేపు స్లోలోతో ఉండలేడులే, ఈ లోపు మీరు వెళ్ళి మాట్లాడుకుంటే మాట్లాడండి అని చెప్పి డాక్టర్ అనగానే మా నాన్నతో మాట్లాడేసి అని చెప్పి చామంతి కంగారు వెళ్ళిపోతుంటాడు. ఆగండి అని చెప్పి ఎస్ఐ ఆపుతూ ఉంటాడు. మీరు లోపలికి వెళ్ళకూడదు అని చెప్పి జైలుకి వచ్చి కూడా మీరు కత్తి పెట్టుకొని బెదిరించి సూసైడ్ చేసి చెప్పేసి అన్నారు కదా, మేము కేసు పెట్టి అరెస్ట్ చేయాలి అని ఇంకా జైలు అన్న మాటలకి ఆయన మా నాన్న ప్రమాదం చెప్పేసి నేను చెప్పినప్పుడు మీరు వినుంటే అసలు మీరు అలర్ట్ అయి ఉంటే అసలు నాకేం అవసరం బెదిరిడాకి అని చామంతంగానే మీ నాన్న దగ్గర మేము ఉన్నాంగా అని చెప్పి జైలు అంటూ ఉంటాడు. ఎక్కడున్నారు సార్, మీ అందరి ముందు అటాక్ జరిగింది కదా, కాపాడగలిగారు మీరు? ఒంటి మీద గాయం కాకుండా మీరు ఆపగలిగారా? మా అదృష్టం బాగుండి మా నాన్న బతికి బయటపడ్డారు కదా, బెదిరించి నేను లోపలికి వెళ్ళాను కాబట్టి మా నాన్న బతికారని చామంతంగానే ఆయన మీరు చేసింది తప్పే, మీ మీద కేసు ఫైల్ చేస్తామని చెప్పేసి జైలు అంటూ ఉంటారు. అప్పుడు మీ మీద కేసు ఫైల్ చేయాల్సి వస్తుంది అని ప్రేమ అన్న మాటలకి జైలు కంగారు పడుతూ ఉంటారు. పైనుండి ఆర్డర్ తెస్తే సెల్ మార్చి ఉంచారు కదా, కానీ మీ డిపార్ట్మెంట్ ఏం చేసింది అని ప్రేమిక రూల్స్ మాట్లాడుతుంటారు. ఆయన బయట నుండి ప్రమాదం ప్రమాదం చెప్పి మొత్తుకున్నా సరే పట్టించుకోలేదు కదా, మీ డిపార్ట్మెంట్ నిర్లక్ష్యం వల్లే కదా ఆయన హాస్పిటల్ పాలయ్యారు కదా, ప్రమాదం ఉందని చెప్పినా వినకుండా అసలు చేసినందుకే కదా మీ మీద కేసు ఫైల్ చేయడం తప్పేం లేదు అని ప్రేమ అనగానే సార్ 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 ఇంకోసారి తప్పు జరగకుండా మేము చూసుకుంటాం అని జైలు అనగానే ఇంకా అంటూ ఇంకా వెళ్ళిపో అని చెప్పి జైలు అంటూ ఉంటారు. సార్ నువ్వు వెళ్ళి చామంతి, నేను మాట్లాడని చెప్పి ప్రేమ అనగానే సరే అని చెప్పి చామంతి ఇంకా వాళ్ళ నాన్నతో మాట్లాడక ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. నాన్న అని చెప్పేసి అదే పని చామంతి అనగానే ఒకసారిగా రామచంద్ర చూస్తూ ఉంటుంది. బిడ్డ చామంతి అని పట్టుకొని ఇంకా కూలిపోతూ ఉంటారు, ఇంకా ఏడుస్తూ ఉంటారు. ఇంకా చామంతి వాళ్ళ నాన్న అలా ఉండడం చూసి తట్టుకోలేకపోతూ ఉంటుంది. నా కోసం ఎందుకమ్మా జైలుకి వచ్చావు, నీకేమైనా జరిగి ఉంటే అని రామచంద్ర కానీ అదేంటి నాన్న మీకు జైల్లో ప్రమాదం చెప్పి తెలిసిన చూసి చూసి ఎలా ఊరుకుంటా అని చెప్పి చామంతి కానీ అదేంటమ్మా నీకు కూడా ప్రమాదమే కదమ్మా, అసలు మీ నాన్న ప్రాణాలు కాపాడుకున్నావు. రామచంద్ర చామంతి బాధగా మాట్లాడుతూ ఉంటారు. నాన్న మేము బతకలు నీకేమైనా అవుతే అని చామంతి అనగానే అసలు ఇప్పుడు దాకా రాజాగారు రాణిగారిని చంపిన నిందే నన్ను వెంటాడుతుంది అనుకున్నాను, కానీ చావు కూడా వెంటాడు చెప్పేసి ఈరోజు నాకు అర్థమైంది అమ్మా. నేను అసలు ఎవరు తెలియని వాళ్ళు కూడా నా మీద ఎందుకు దాడి చేశారు, నన్ను ఎందుకు చంపాలనుకుంటున్నారో నాకు అర్థం కావట్లా అని చెప్పి రామచంద్ర మాటలకు నేను ఇదిగో అయినా నేను చంపాలని చూసింది వాళ్ళు కూలీలు మాత్రమే, నేను చంపించాలనుకుంది ఆ రమాదేవి గారు అని చెప్పి చామంతి మాటలకి రామయ్య షాక్ అవుతుంది. ఏంటి అదా చేయించింది అని అంటూ ఉంటాడు. సంస్థానికి వారసులు లేకుండా చేసి మళ్ళీ నా ప్రాణం తీయాలని చూసుకుంటుందా దాన్ని అని చెప్పి రామచంద్ర ఆశపడుతుంటారు. ఇంకా కంగారు పడుతుంటారు. ఇంకొకసారిగా నొప్పి తట్టుకోలేక అరుస్తుంటారు. చామంతి చూసి భయపడుతున్నాను నాన్న, టెన్షన్ పడుతుంది నాన్న, ఇదిగో కుట్లు పడ్డాయి, నువ్వు ఎమోషన్ అవ్వకూడదు చామంతిగా. అసలు వాళ్ళు తలుచుకుంటేనే రక్తం మరిగిపోతుందమ్మా అని రామచంద్ర గారు అసలు ఎవరు వాళ్ళు, సంస్థానం వాళ్ళకి సంబంధం ఏంటి, అంత ఉన్న వాళ్ళకి నేను చంపాల్సిన పగేంటి, ఆ రమాదేవికి నువ్వు ఎలా తెలుసు నాన్న అని చామంతి అడుగుతుంది. అసలు ఆ రమాదేవికి నేను తెలియడం కాదమ్మా, వాళ్ళు బతికే నాకు మొత్తం తెలుసు, వాళ్ళు చేసిన దారుణాలు కూడా నాకు తెలుసు. రాజుగారు అని ఎప్పుడు నవ్వుతూ ఉండేవారు, వాళ్ళ మొహంలో ఒక చిన్న బాధ ఉండేది కదమ్మా అని అదే పనిగా రామచంద్ర గుర్తు చేస్తుంటారు. నాకున్న ఒకే ఒక కొడుకు చనిపోయాడు, అలాగే చిన్నప్పుడు నా మనవడు తప్పిపోయింది అని రాణిగారు ఏడవడం అంత చామంతి గుర్తెచ్చుకుంటూ ఉంటుంది. అసలు వాళ్ళతో మా ఆనందం పోయింది అని రాణి అన్న మాటలు అసలు వాళ్ళ సంతోషం పోయిందంతా ఆ రమాదేవి వల్లే, వాళ్ళ అన్న జగదీష్ అని చెప్పి రామచంద్ర మాటలు చామంతి షాక్ అవుతుంది.
దాని పేరు రమాదేవి కాదు, రవణమ్మ.
వాళ్ళ కారణం ఏంటి, అసలు వాళ్ళకి మీకు సంబంధం ఏంటి నాన్న అని చెప్పి చామంతి కంగారు కంగారు అడుగుతుంది.
అలాగే వాళ్ళ అన్నయ్య పేరు జగ్గడు.
అసలు మీ ప్రాణం తీసిన శత్రుత్వం ఏంటి చెప్పు నాన్న అని చెప్పి చామంతి అడుగుతుంది.
ఆ సంస్థానంలో అని రామచంద్ర మొత్తం స్టోరీ అని చెప్తూ ఉంటాడు.
ఇంకా రామచంద్ర అలా చూస్తుంటారు, బిడ్డ ఈ ప్రపంచంలో నేను నమ్మేది నిన్ను ఒక్కదాన్నే బిడ్డ, అందుకే ఇంత జరిగినా సరే అసలు చెప్పకపోవడం మంచిది కాదు, కానీ నిజం తెలిసే బయట తెలిసిందనుకో నీ ప్రాణాలకు ప్రమాదమే తల్లి, నిజాన్ని నీ గుండెలో దాచుకోవాలని చెప్పి రామచంద్ర అంటూ ఉంటాడు.
అలాగే రమాదేవి అసలు అక్కడ ఏం చేసేది, వాళ్ళ అన్న ఏం చేశాడు అని చెప్పి మొత్తం చెప్తూ ఉంటాడు.
చామంతికి అర్థం కాదు, ఇంకా అలా చూస్తుంది. ఎవరికి చెప్పదు సరేనా, అలాగని నాకు మాట ఇవ్వు అని రామచంద్ర చెయ్యిచ్చి ఒట్టేమని అడుగుతూ ఉంటాడు. ఇంకా చామంతి సరే అని చెప్పి వాళ్ళ నాన్నకి ఇంకా మాట ఇస్తూ ఉంటుంది. నేను ఎవరికి చెప్పను అని చెప్పి అంటుంది. అలాగే ఇక్కడ ఉన్న కూరగాయలన్నీ ప్యాక్ చేసి అలాగే దొంగచాటుగా ఎవరు చూడకుండా వాళ్ళ అన్నయ్యకి ఇవ్వడం అంతా చెప్తుంటారు. అలాగే ఈ మోసం కూడా ఇవ్వడం చెప్పేసి అమ్మేసి ఒక్కరు కూడా తగ్గకుండా చెయ్యాలి అని చెప్పి, అలాగే కుటుంబం ఉంది కదా, మన చికెన్ కొట్టు ఉన్నది కదా అని చెప్పి మొత్తం అంతా వ్యాపారం అంతా చాలా తెలివిగా చేసేది. అక్కడున్న సామాన్లన్నీ తెలియకుండా వాళ్ళంతా కలిసి వస్తువులన్నీ అమ్మని చెప్పేది. అలాగే ఆ రోజు సరుకు 1500 అయింది అని చెప్పి జగదీష్ అనగానే రేపు 2000 తక్కువేమోను సరేనా అని చెప్పి రమాదేవి అనగానే సరే సరే ఎవరు చూడకుండా కామ్గా లోపలికి వెళ్ళమని చెప్పి జగదీష్ అనడం సరే అని చెప్పేసి ఇంకా రమాదేవి ఇంకా లోపలికి వెళ్ళడం. ఒకసారిగా అది రామచంద్ర చూసి ఏంటి ఎలాగ చేస్తున్నావు అని చెప్పి చాలా కోపంగా నిలదీయడం. రమాదేవి భయపడి రామచంద్ర పుణ్యం ఉంటుంది, నీ కాలు పట్టుకుంటాను, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని చెప్పి రమాదేవి అనడం. ఇదిగో అది తిన్నంటి వాసన లెక్కటం అంటే ఇదేనే, ఇదిగో ఇచ్చి సరిపోవట్లేదా, సొంత పనులు చూస్తున్నారు కదా అమ్మవాళ్ళు, అలాంటిది ఇంట్లో దొంగతనం చేస్తావా, పదే బయటికి అని రామచంద్ర ఒకసారి మడపట్టుకొని బయటికి ఎండిపోతూ ఉంటాడు.
ఆగు ఏం చేస్తున్నావు అని చెప్పి రాజుగారి కొడుకు వచ్చి ఆపుతూ ఉంటారు. అంటే మీ చేతి సరిపోని చెప్పేసి ఇంట్లో వస్తువులు దొంగతనం చేస్తుంది అయ్యా అని చెప్పి రామచంద్ర అనగానే, ఇదిగో వాళ్ళకి ఏం అవసరం ఉందో ఏంటో కావాలని చేస్తారు, వాళ్ళు డబ్బు సరిపోవట్లేదేమో అని రాజుగారి కొడుకు అన్నమాటలకి, అదేంటయ్యా మీరు అడిగితే ఎంతైనా ఇస్తారు కదా రామచంద్రగానే, ఇంకో అడిగితే ఎంతైనా ఇస్తారు కదా, పోన్లే వదిలేసి రామచంద్ర చెప్పి పెద్ద మనసు రాజుగారు వాళ్ళ అబ్బాయి అన్నమాటలకి, అయ్యా అది కాదు అని రామచంద్ర అనగానే, ఇదిగో అయినా చిన్న చిన్న తప్పులకి పెద్ద శిక్ష వేయకూడదు, ఆయన ఇన్నాళ్ళుగా మన సంస్థానంలో వాళ్ళు నమ్ముకుని ఉన్నారు కదా, ఇలా చిన్న విషయానికి వాళ్ళు బయటికి పంపిస్తే ఎలా పోతారు అని రామచంద్రయ్యకి నచ్చే ప్రయత్నం రాజుగారు అబ్బాయి చేస్తుంటారు. లేదు దీన్ని వదలొద్దు పంపించేస్తా అని రామచంద్ర కానీ చెప్తున్నానా వద్దంటున్నా అని చెప్పి రామచంద్రని ఆపుతూ ఉంటారు. ఇగో ఇంకెప్పుడులా చేయొద్దు సరేనా అని రాజుగారు అబ్బాయి అనగానే బుద్ధి గడ్డి తిని చేశాను ఇంకెప్పుడు చేయనండి అని చెప్పి రమాదేవి చేతులు జోడించి అడుగుతూ పక్కెళ్తుంది. ఏ బాబు చెప్పారు బతికిపోయారు, ఈసారి వదిలేస్తున్నా పోని పని చేసుకొని రామచంద్ర వార్నింగ్ ఇవ్వడం అంతా చెప్తూ ఉంటాడు. అలాంటి సంస్థానంలో అని చెప్పి ఇంకా రామచంద్ర చెప్పబోతుంటాడు. ఒకసారిగా కత్తిఘాట్ల వల్ల ఇంకా చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు. నాన్న నాన్న వద్దులే ఇంకోసారి చెప్దుగానిలే వదిలే అని చెప్పి చామంతి లేదు లేదు నువ్వు తెలుసుకోవాలి, ఇదిగో ఏం పర్లేదు, అసలు వాళ్ళ సంస్థానంలో చిన్న చిన్న దొంగతనం చేస్తూ చిల్లరగా ఉండేది, ఇదిగో ఒకసారి తప్పు చేసి దొరికిపోతే బుద్ధి మారాలి కదా, కానీ వాళ్ళు మారలేదమ్మా, చిన్న చిన్న దొంగతనాలు పెద్ద దొంగతనాలు చేశారు, అలాగే అక్కడ ప్రతి వస్తువు మాయమైపోయింది అని వాళ్ళే తెలిసినా సరే పోన్లే పాప భర్తని చెప్పేసి చిన్నబాబు గారు క్షమించుకుంటూ వచ్చారు. కానీ తప్పు చేయడానికి అలవాటు పడ్డ అన్నా చెల్లెలు చిన్న చిన్న తప్పులు ఎన్నాళ్ళని చెప్పేసి ఇదిగో పెద్ద తప్పు చేయాలనుకున్నారని రామచంద్ర చెప్తూ ఉంటాడు. ఇంకా చామంతికి ఏం అర్థం కాదు, ఏం చెప్పని చెప్పి వింటానికి సిద్ధమవుతుంది. అక్కడ జగదీష్ అలాగే రమాదేవి పక్కా స్కెచ్ చేస్తూ ఉంటారు. అన్న చిన్న దొంగతనాలు చేస్తున్నాము, ఆ రామచంద్రకి మనం దొరికిపోతున్నాం కదా, వాడేమో ప్రతిసారి బాబు గారి ముందు తీసుకెళ్ళి మనం ఏదో దొంగతనం చేస్తామని చెప్పేసి ఇరికిస్తున్నాడు. రమాదేవి అనగానే తప్పు చేస్తే దొరకకుండా చేయాలి తప్ప ఇంకో ప్రతిసారి దొరికిపోతాం, ఇలాగైతే ఇంకో రోజులు ఉండలేము, ఎన్నిసార్లు కుమార్ బాబు గారు మనం క్షమిస్తారు, ఏదో ఒక రోజు రామచంద్ర చేసినట్టే ఆయన కూడా మన మడిపెట్టి గెంటేస్తారు అని జగదీష్ అనగానే, ఇదిగో అలా జరగకూడదు, మన ఇంట్లో తొందరగా వెళ్ళకూడదు, చిన్న చిన్న వస్తువులు కాదన్నా నా ఆశ ఆ రాజమణిహారం దాన్ని కొట్టేయాలి, ఒక్కసారన్నా నా మెడలో వేసుకోవాలి రమాదేవి అనగానే, ఇదిగో చిన్న చిన్న వస్తువు కొట్టేస్తే మన పరిస్థితి ఇలా ఉంది, ఇంకా రాజమణి జోలికి వెళ్ళడానికి ఇంకేమన్నా ఉందా అని జగదీష్ అనగానే, ఇదిగో ఇలా చిల్లర చిల్లర దొంగతనం ఎలా చేస్తాము, కొడితే ఏనుగు స్తంభాన్ని కొట్టాలి కదా, ఆ హారం మనం సొంతం చేసుకుంటే అసలు ఈ రాజుగారు రాణిగారి కంటే గొప్పోళ్ళు అయిపోతాం, అది చాలా విలువైందన్న, ఎలాగైనా కొట్టేయాలి అని రమాదేవి అనగానే, నువ్వు ఆ రాజమణిహారం కోసం ఒక్కదాని గురించి ఆలోచిస్తున్నావు, ఆ రాజమణి పాటు ఈ నగలు ఆస్తి అలాగే అన్ని చేతులు అవడానికి ఒక దారి ఉంది అని జగదీష్ అనగానే ఏంటని చెప్పి రమాదేవి అడుగుతుంది. ఇంకేముంది కుమార్ వర్మ అని చెప్పి జగదీష్ ప్లాన్ చెప్తూ ఉంటాడు. ఏంటి కుమార్ వర్మ అని చెప్పి రమాదేవి అనగానే, అవును మగాడు లొంగేది ఆడదానికే కదా అని, ఇంకా గో నువ్వు చిన్నగా కుమార్ వర్మని నీ వల్ల తిప్పుకున్నావే అనుకో, ఆ హారమే కాదు ఈ ఆస్తి అంతస్తు అన్నీ మనం అవుతాయి కదా జగదీష్ అనగానే, అన్నా ఈ ఆలోచన బాగుంది రమాదేవి అనగానే ఆలోచన బాగానే ఉంది, అనుభవిస్తే ఇంకెంత బాగుంటుందో చూడు, రోజుకి 1000 2000 కక్కుర్తి పడే కంటే దొంగతనం చేయడం కాదు, కొద్ది కష్టపడు. ఆ కుమార్ వర్మని నీ కొంగు కట్టేసుకో. నువ్వు ఎంత అంటే అంత, నువ్వేం చెప్తే వినేలాగా తయారవుతాడు కదా. అప్పుడు రోజు ఇవన్నీ మనయే కదా, చాటుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉండదు కదా రమా, సరేనా? ఇదిగో కాళ్ళ మీద కలుసుకొని మహారాణిలా కూర్చున్నావే అనుకో, ఇదిగో నేను నీ మంత్రులు నీ పక్కన ఉంటాను అని జగదీష్ సలహా ఇస్తూ ఉంటాడు. ఇంకా రమాదేవి ఇంకా ప్లాన్ వేస్తూ ఉంటుంది. ఇదిగో వాళ్ళ ఆలోచన దొంగతనం దగ్గర ఆగిపోయి ఉంటే ఆ ఇంట్లో ప్రాణం పోయేది కాదు అని రామచంద్ర మాటలకి చామంతి ఇంకా షాక్ అవుతూ ఉంటుంది. ఇదిగో వాళ్ళ వల్ల ప్రాణమే పోయింది, ఏకంగా వాళ్ళు ఆస్తి మీద కన్నేశారు కదా. అసలు వాళ్ళు డబ్బుతో అయిపోయి ఉంటే బాగుండేది, కానీ వాళ్ళ వల్ల ఒక ప్రాణం పోయింది. రాజుగారు రాణికి కడుపు కోత మిగిలేది కాదు, వాళ్ళు ఏకంగా ఆస్తి మీద కన్నేశారు. ఇంట్లో పని మనిషి కుమార్ వర్మ పట్టపురాణి కావాలని చెప్పేసి కావాలనుకుంది. ఆ జగదీష్ మాటలు విని ఇంక అటువైపు అడుగులు వేసింది అని రామచంద్ర చెప్తూ ఉంటాడు. అప్పుడే రామచంద్రయ్య అని చెప్పేసి కుమార్ వర్మ తాగి పిలుస్తూ ఉంటాడు. ఇంకా అదే మత్తులో ఉంటాడు. అప్పుడే ఇదే మంచి టైం అని చెప్పేసి ఇంకా రమాదేవి వెళ్తూ ఉంటుంది. బాబు ఏంటి అని చెప్పి ఏం తింటే అడుగుతూ ఉంటుంది. అయ్యా రండి అయ్యా నేను తీసుకెళ్తాను చెప్పి రమాదేవి చేపట్టుకుని సాయం తీసుకొని ఇంకా కుమార్ వర్మని ఇంకా లోపలికి తీసుకెళ్తూ ఉంటాడు. ఇంకా మెల్లిగా తీసుకెళ్ళి కుమార్ వర్మని ఇంకా బెడ్ మీద పడుకోబడ్డం, అలాగే తను పడుకోబడ్డం అంతా చూస్తుంది. ఒకసారిగా బయట రాపోతుంది. ఇంకొకసారి జగదీష్ మాటలు గుర్తు చూడదు. ఇదిగో కుమార్ వర్మని నేను అంతా తిప్పుకో, ఇంచక్క ఈ ఆస్తి అంతస్తు అంతా మనమే అవుతుంది అని చెప్పి జగదీష్ మాటలు గుర్తు తెచ్చుకుంటుంది. ఇంకా రమాదేవి మెల్లిగా ఇంకా డోర్ వేసి కుమార్ వర్మ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇంకా అలాగే చూస్తూ ఇంకా మంచం మీద కూర్చుంటుంది. ఆ తర్వాత కుమార్ వర్మ ప్రేమగా దగ్గర తీసుకుంటుంది. ఏ ఎవరు నువ్వు అని చెప్పి కుమార్ వర్మ అనగానే నేను బాబు, నేను రమాదేవిని అని ప్రేమగా దగ్గర తీసుకుంటుంది. ఒకసారి కుమారవర్మ చూసి ఏ నా గదిలో ఏం చేస్తున్నావు నువ్వు వెళ్ళు అని చెప్పి కుమారవర్మ అనగానే ఇదిగో నేను మీకోసం వచ్చాను అయ్యా అని చెప్పి అదే పనిగా కుమారవర్మ చేతులు వేసి ఇంకా ప్రేమగా దగ్గర తీసుకుని మాట్లాడిపోతుంది. ఏ నువ్వు నాతో మాట్లాడాలంటే భయపడాలి కదా, ఆడిది నువ్వు నా గదిలో రావడం ఏంటి అని కుమారవర్మ మాటలు మీకోసం వచ్చాను బాబు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. నా కోసం వచ్చావా అని కుమారవర్మ మాటలకి అంటే బాబు మీరంటే నాకు చాలా ఇష్టం, మీకు నేనంటే ఇష్టమేగా అని రమాదేవి అనగానే ఏ అదేం కాదు అని చెప్పి ఏ ఎల్లు అని చెప్పి కుమారం చిరాకుగా మాట్లాడుతూ ఉంటాడు. అదేంటి బాబు ఏం తెలియదు అలా మాట్లాడతారేంటి అని అదే పని రమాదేవి అదే పనిగా క్లోజ్గా మూవ్ అవుతుంటుంది. అప్పుడే ఇంకా రామచంద్ర వచ్చి అయ్యగారు అని చెప్పి కుమారవర్మ చూస్తూ ఉంటారు. కానీ రమాదేవి అదే పనిగా కుమారుని ట్రాప్ చేస్తూ ఉంటుంది. ఇంకా ప్రేమ దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. మీరంటే నాకు పిచ్చి, మీరు తిట్టినా కొట్టినా నాకు మీరు కావాలి అని చెప్పి రమాదేవి మాటలకి ఏం మాట్లాడుతావు అని చెప్పి ఏ వెళ్ళు అవతలకి అని కుమారవర్మ అంటూ ఉంటాడు. బాబు బాబు అని చెప్పి అదే పనిగా రమాదేవి చాలా క్లోజ్గా ఉండడం. అప్పుడే ఇంకా రామచంద్ర కుమారవర్మ దగ్గర రావడం ఇంకా అదే పనిగా చూసి ఏ అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇంకా రమాదేవి భయపడుతూ ఉంటుంది. ఒకసారి ఇంకా రాపోతూ ఉంటుంది. ఇంకా రామచంద్ర చూసి ఇంకా భయంతో అలా చూస్తుంది. ఏ బయటికి పో అని చెప్పి కుమారవర్మ అంటూ ఉంటారు. ఇంకా రామచంద్ర ఇంకా అదే పనిగా కుమారవర్మని అలాగే రమాదేవిని కోపంగా చూస్తూ ఉంటాడు.
ఇంకా రమాదేవి భయపడుతూ ఉంటారు. ఎంత తెగించావా అయ్యగారి గదిలోకి వచ్చి అయ్యగారిని ఇబ్బంది పడతావా అంటే రామచంద్ర అనగానే లేదు ఆయనే అయ్యగారే నన్ను అని చెప్పి రమాదేవి అంటది. కానీ అక్కడ కుమారవర్మేమో అదే పనిగా ఏ పో నా గదిలో ఎందుకు వచ్చావు అని చెప్పి కలవరిస్తూ అదే పనిగా మత్తులో మాట్లాడుతూ ఉంటాడు. ఏ నీ సంగతి తెలుసు అనుకుంటున్నావు ఏంటి అని చెప్పి రామచంద్ర కానీ అయ్యో ఇదిగో నన్ను వదిలేసే నన్ను వదిలేసే తప్పు అయిపోయింది అని చెప్పి రమాదేవి చేతులు జోడించి అడుగుతుంది. ఏ తప్పు అయిపోయిందని చెప్పి నమ్మేసి వదిలేయడానికి నేను యువరాజు వారి కారిని, నువ్వేంటే నీ బుద్ధి అంటే నాకు తెలుస్తుంది వాడిని, నీ అంతు చూస్తా అని చెప్పి రామచంద్ర ఆయనకి బయటకు వెళ్ళి ఒక నిమిషం ఆగుతూ ఉంటాడు. అసలు ఈ విషయం తెలిస్తే అమ్మగారికి అయ్యగారు తట్టుకోలేరు, దీని అంతు నేనే చూస్తాను అని చెప్పి రామచంద్ర అనుకుంటూ రమాదేవి చాలా కోపం చేస్తూ మడ పట్టుకొని బయటకు గెండపోతూ ఉంటాడు. ఏ వదులు వదులు నాకేం తెలీదు అని చెప్పి రామచంద్ర వదులు అని చెప్పి రమాదేవి అదే అంటూ ఉంటుంది. కానీ రామచంద్ర ఏం చూడండి మడ పట్టుకొని రమాదేవి బయటకు గెండపోతూ ఉంటాడు. చాలా కోపంగా రామచంద్ర వచ్చి ఒకసారి రమాదేవిని బయట తోసేస్తాడు. ఇంకా బ్యాలెన్స్ అప్ కింద పడుతుంది. అప్పుడే జగదీష్ వచ్చి ఇంకా పట్టుకోబోతుంటాడు. ఇగో ఇంకోసారిగా ఇటువైపు వచ్చారా మీరు రెండు గుడ్లు పీకేస్తానని వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రామచంద్ర అనగానే ఇదిగో నా చెల్లి తప్పు చేసింది, దానికి నేను శాపం అడుగుతాను, ఇంకో వదిలిపెట్టండి అయ్యా అని జగదీష్ అనగానే ఇదిగో మీ చెల్లి ఏం చేసిందో తెలుసా అని రామచంద్ర అనగానే తెలుసు నాకు అర్థమవుతుంది, ఇప్పుడు నలుగు తెస్తే ముందు రాజుగారి పరువు పోతుంది, ఆ తర్వాత ఊర్లో వాళ్ళు వెలేస్తారు అని అదే పనికి జగదీష్ అనగానే అప్పుడే కుమారవర్మ వస్తూ ఉంటాడు. రామచంద్రయ్య ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. రమాదేవి చాలా భయపడుతుంది. అయ్యా అయ్యా ఇంకొకసారి క్షమించండి అయ్యా, లేదనుకో మా చావు తప్పదు, క్షమించండి అని జగదీష్ అనగానే ఏ ఏంటో నేను నాటకాలు అని చెప్పి రామచంద్ర నెట్టేపోతుంది. ఏ ఆగు అని చెప్పి గో కుమార్ వర్మ అనగానే బాబు ఇదిగో వీళ్ళు పద్ధతి తప్పి మరి ప్రవర్తిస్తున్నారు, వీళ్ళకి ఎంత ధైర్యం కాకపోతే తను ఇంత ప్రవర్తిస్తుంది అని రామచంద్ర కానీ ఇంకో చెల్లి చేసిన తప్పుకి అన్న కూడా శిక్ష పడాల్సి వస్తుంది కదా, పాపం వదిలే అతని బాధను చూసి వదిలేసే అని కుమారమ్మ జాలి పడుతూ అంటూ ఉంటాడు. ఇంకా రామచంద్ర ఏం మాట్లాడిపోతుంటాడు. ఇంకా రా అని చెప్పి జగదీష్ వాళ్ళ చెల్లిని రామచంద్ర పట్టుకొని ఇంకా ఏం తిన్నట్టు బయటకు వస్తూ ఉంటాడు. పాప అనుకోవడమే ఆయన పాటి శాపం అయింది. వాళ్ళ ఇంట్లో బయట పంపిస్తుంటే ఈరోజు సంస్థానంలో ఇంకోలా ఉండేది. అసలు ఆ రావణమ్మ జగ్గడు అసలు ఎంతగా పని చేసుకుని బతికేవారు, ఇదిగో చిన్న చిన్న దొంగతనం చేసి బతికేవారు, కానీ పెద్ద ఎత్తునే ప్లాన్ చేశారు అని చెప్పి ఇంకా రామచంద్ర మొత్తం చెప్తూ ఉంటాడు. సుమిత్ర అని రమాదేవి పిలుస్తూ ఉంటుంది. ఏంటని చెప్పి అనగానే అమ్మగారికి పూలు తీసుకురా అని చెప్పి రమాదేవి పిలవడం, అలాగే రామయ్య అని చెప్పి రమాదేవి ఒకరికొకరికి పనులు పురమాయిస్తుంటుంది. సరే అని చెప్పి అందరూ ఒకరికొకరు అందరూ బయటకు వెళ్తూ ఉంటారు. ఇంకా రమాదేవి ఏంటంటే హాల్లో ఉంచి ఇంకా అంతా శుభ్రం చేస్తూ ఉంటుంది. అప్పుడే జగదీష్ వస్తూ ఉంటాడు. అన్న ఇంట్లో ఎవరు లేరు. ఇంకో కుమారవర్మ పుట్టింటి నుండి భార్యని కూతురు తేవడానికి వెళ్ళాడు. ఊరు వెళ్ళిన రాజావారు రానివారు మనరాలు చూడడానికి ఈరోజే బయలుదేరి వస్తున్నారు రమాదేవి అంటే పైగా ఇదిగో పాప పుట్టినరోజు కదా, అందరూ వచ్చారనుకో బో హాడుగా ఉంటుంది కదా అని జగదీష్ అనగానే ఎన్నాళ్ళు చిల్లర బతుకు బతుకుతాము, ఇదిగో చూడు అసలు కుమారుని వల్లేసుకుందని శ్రీరామచంద్రులో మాట్లాడతారు కదా అని రమాదేవి అనగానే అసలు మనం ఎప్పుడు గొప్పవాళ్ళు అవుతాం అర్థం కాబట్టి చిల్లర బతుకు చేసుకుంటూ అని జగదీష్ అప్సెట్ అవుతూ ఉంటాడు. ఈ రోజు ఆ రోజే కావాలి అందులో ఆ రాజమణిహారంతో పాటు విలువైన బంగారం డబ్బు అన్ని తీసుకొని మందరం మనం చూసుకుందాం అని రమాదేవి ఈ రోజు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. అవునన్నా, ఇంట్లో ఎవరు లేరు, ఇదిగో మళ్ళీ అవకాశం రాదు, ఇదిగో వాళ్ళు వచ్చేలోపల్లా మన అవకాశం వాడుకుందాము, మన చేతి తీసుకొని వెళ్ళిపోని చెప్పి రమాదేవి సరే సరే వెళ్ళు అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఇంకా రమాదేవి చాలా కంగారు కంగారుగా ఇంకా పైకి వెళ్ళి తన చేతి దొరికిన నగలు అలాగే మణిహారం తీసుకురావడానికి ప్లాన్ వేస్తూ ఉంటారు. అనుకున్న విధంగా తీసుకొని ఇంకా రమాదేవి జగదీష్ పారిపోవడం సిద్ధమవుతూ ఉంటారు. పారిపోవడం కుమార్ వర్మ చూస్తూ ఉంటాడు. ఏంటి అని చెప్పి కంగారు కంగారుగా ఏమైంది ఏం చేస్తున్నారని చెప్పి అంటే అది అది అని చెప్పి జగదీష్ అంటూ ఉంటారు. ఏంట్రా పరిగెడతని చెప్పి కుమార్ డౌట్ వస్తుంది. అంటే అయ్యా అది అని చెప్పి జగదీష్ అదే పని కంగారుగా మాట్లాడుతున్నారు. అందులో ఏముంది చెప్పు అని చెప్పేసి కుమార్ అంటూ ఉంటారు. ఏయ్ నీ దగ్గర ఎందుకు ఉంది, అనేది మా నాన్న బ్యాగ్ కదా అని చెప్పి కుమార్ వర్మ జగదీష్ చేతిలో ఉన్న బ్యాగ్ లాక్కొని ఇంక ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. ఇంకా రమాదేవి జగదీష్ భయపడుతూ ఉంటారు. ఒక్కసారిగా కుమార్ మొత్తం చూస్తుంటారంటే మణిహారం అలాగే నగలు ఎత్తుకొని పారిపోతాని చెప్పి కుమారం చూస్తుంటారు. ఏ మా వంశం సంబంధించిన ప్రతిష్ట కదా, ఏంటి రామచంద్ర ముందు చెప్తూనే ఉన్నాడు మిమ్మల్ని నమ్మొద్దని చెప్పేసి, అయినా సరే మీరు పోతున్నారు కానీ వదిలేశాను, మా వంశ ప్రతిష్టకు భంగం కలిగిస్తారా, ఇప్పుడు నాకు అర్థమైంది, గో మీలాంటి వదలకూడదు అని చెప్పి కుమారమ్మ సీరియస్ అవుతూ ఉంటాడు. ఇంకా బ్యాగ్లో నగ పెట్టేసి ఇంకా జిప్పేస్తుంటాడు. అప్పటికే తన కూతురు అక్కడే ఉంటుంది. అయ్యా ఏం చేయొద్దు అని చెప్పి రమాదేవి పక్క జగదీష్ పక్క బతులాడుతూ ఉంటారు. ఇగో మీరు అసలు మనుషులే కాదు అని చెప్పి అదే పనిగా కొడుతూ ఉంటారు. రామచంద్ర చెప్పినా సరే నేను మీ మాటలు వినలేదు, ఏంటి ఎవరు ఇంట్లో లేకపోవడం చూసి రాజమనోహర్ ఎత్తుకోవడం చూస్తున్నారని చెప్పి కుమార్ వర్మ సీరియస్ అయ్యి అదే పని అరుస్తూ ఉంటాడు. ఈలోగా కుమార్ వర్మ కూతురు ఇంకా దారి తప్పి అటు ఇటుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ అసలు మనుషులైనా ఛీ అని చెప్పి అసలు మీది బతులైనా మారరా మీరు అని చెప్పి కుమార్ వర్మ అన్నమాటలకి అయ్యా క్షమించండి అని చెప్పి రమాదేవి జగదీష్ అదే పని కాళ్ళు పట్టుకొని వేడుకుంటూ ఉంటారు. క్షమించడం కాదురా నేను పోలీసు అప్పు చెప్తా అని కుమార్ వర్మ అనగానే అయ్యా అయ్యా వదిలేండి అయ్యా అని చెప్పి రమాదేవి జగదీష్ అంటూ ఉంటారు. కుమార్ వర్మ బ్యాగ్ తీసుకొని వెళ్ళిపోతుంటారు. ఇంకా జగదీష్ అదే టైం చూసుకొని ఒకసారిగా వెనకాల వెళ్తుంటాడు. కుమారవర్మ పాప పాప అని చెప్పి కంగారు కంగారుగా తన కూతురు కోసం వెతుకుతుంటాడు. అప్పటికి తన కూతురు వెళ్ళిపోతుంది. జగదీష్ వెనకండి వచ్చేసి కుమారవర్మ కత్తితో పొడి చేస్తాడు. అది చూసి రమాదేవి ముందు షాక్ అవుతుంది. ఇంకా భయంగా చూస్తుంది. కుమారం సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. ఇంకా చాలా కోపం జగదీష్ చూస్తూ ఉంటాడు. అరే అని చెప్పి పీక పట్టుకుపోతుంది. ఈలోగా మళ్ళీ జగదీష్ అదే పని మళ్ళీ కత్తితో పొడుస్తుంటాడు. ఒక్కసారిగా కుప్పకూలి కుమారవర్మ కింద పడిపోతూ ఉంటాడు. రక్తమడుగులు ఉంటాడు. ఇంకా జగదీష్ చాలా ఆశపడుతూ ఉంటాడు. ఇంకా అదే పనిగా పొడుస్తూ ఉంటాడు. రమాదేవి ముందు షాక్ అవుతుంది. మళ్ళీ అదే పనిగా వాళ్ళ అన్న చూస్తూ ఉంటుంది. ఇంకా బిల్డింగ్ దగ్గరికి వస్తూ ఉంటుంది. అయ్యా బాబు అని చెప్పి రామచంద్ర చూసి వస్తూ ఉంటాడు. ఇంకా రామచంద్ర చూసి అని చెప్పేసి రమాదేవి జగదీష్ భయపడుతూ ఉంటాడు.